Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రామకృష్ణాయ నమః. స్త్రీ స్వాతంత్రం, ఎంపవర్మెంట్ ఆఫ్ ఉమెన్, ఆడవారి హక్కులు అని ఎన్నో ఇప్పుడు మాట్లాడుతున్నాం. కానీ ఏం మాట్లాడుతున్నా కూడా మనకి ఎవరికి కూడా అసలు స్త్రీ యొక్క స్థితి ఏంటి అనేది ఎవ్వరికీ తెలియదు. అది తెలుసుకోవాలంటే కొంచెం మనం వెనక్కి వెళ్ళాలి. కొంచెం అంటే బాగానే వెనక్కి వెళ్ళాలి. వెనక్కి వెళ్తే గుజరాత్లోని కతియావార్, కతియావార్ ఒక చిన్న భూభాగం. ఆ కతియావార్లో రాజ్పుత్ ఫ్యామిలీ ఒకటి, ఒక ఊరిలో. అప్పుడు స్త్రీలు ఎలా ఉండేవారు అంటే సిగ్గుకి మారుపేరుగా ఉండేవారు, అణుకువకి మారుపేరుగా ఉండేవారు. అందము ప్రతి ఒక్క అంశలో వాళ్ళలో ద్విగుణీకృతం అయ్యేది. వారి నడక దగ్గర నుంచి వారి మాట్లాడే పద్ధతి దాకా అంత అందంగా ఉండేవారు. ఇన్ని అలంకారానికి, అందానికి, అణుకువకి, సౌందర్యానికి, లక్ష్మీతత్వానికి, సరస్వతి తత్వానికి రూపంగా స్త్రీ ఉండేది. అందుకనే గంగా, భవానీ, గాయత్రి, కాళీ, లక్ష్మీ, సరస్వతి, రాజరాజేశ్వరి, బాల, శ్యామల, లలితాదశ అంటారు. అన్ని రూపాల్లో స్త్రీ తన యొక్క నైపుణ్యాన్ని ప్రదర్శించేది. ఈ స్త్రీకి ఆ రోజుల్లో కత్తిపట్టి యుద్ధం చేయడం కూడా తెలుసు. అలాంటి ఈ కతియావార్లో ఒక చిన్న భయం ఉంది ఏంటంటే బందిపోటు దొంగలకి అది ఆనవాళ్ళు. విలేజ్ మొత్తానికి ఆ రోజుల్లో సర్పంచ్లు వాళ్ళు ఉండేవారు. వాళ్ళు మంచి ఉన్నత స్థితిలో ఉండేవారు. చాలా మొత్తం ఒక తాటి మీద ఊరిని నడిపించేవారు. ఆయన భార్య ఒకసారి కతియావార్ నుంచి వేరే వాళ్ళ పుట్టింటికి వెళ్ళ వెళ్ళాల్సి వస్తుంది. వెళ్ళాల్సి వెనక్కి తిరిగి వస్తున్నప్పుడు అనుకోకుండా కొన్ని కారణాల వల్ల కొంత ఆలస్యమై ఈ బందిపోట్లు ఉండే అడవి గుండా ఆవిడ ప్రయాణించాల్సి వస్తుంది. కానీ ఆవిడకి భయం లేదు. పక్కన కత్తి ఉంటుంది, ఆ ఒరలో కత్తి పెట్టుకునే ఉంటుంది. అది చాలా మామూలు విషయం ఆ రోజుల్లో. ఇప్పుడు మనం కత్తులు పెట్టుకోము, కానీ మన దగ్గర ఉండాల్సినా కూడా ఏమీ లేవు. ఈవిడ అలాగే కత్తి పెట్టుకొని ఆ పల్లకీలో పరదా వేసేసేవారు. అయితే ఈ పరదా ఎందుకు వేసేవారండి? దీనికి కూడా ఒక అర్థం ఉందండి. ఎందుకంటే కొన్ని ఖచ్చితమైన నియమాలు ఉన్నాయి. స్త్రీని పరాయి పురుషుడు చూడకూడదు. ఇది ఒక్క వేరే మతాల్లోనే కాదండి, మన మతాల్లో కూడా ఉంది. ఎందుకు చూడకూడదు అంటే ఆవిడని అసూర్యం పశ్యానికి కొలిచారు. సూర్యుడి ఎండ తాకని సున్నితమైన మనిషి. ఎందుకంటే పరాయి మగవాడు అంటే ఒక్క భర్త చూడాలి, తోబుట్టువులు చూడాలి, అన్నదమ్ములు అంతే. తిరిగి మావగారు కానీ బావగారు కానీ ఎవరిని కూడా ఫేస్ టు ఫేస్ చూసే కల్చర్ అప్పుడు లేదు. ఎందుకు లేదు అంటే ఒక స్త్రీని చూసి ఒక పురుషుడి మనస్సు కొద్దిగా చలించినా ఆ పాపం అతనికి మూట కట్టుకుంటుంది అనే ఉద్దేశంతో స్త్రీని ఒక మంచి స్థానంలో ఉంచేవారు. ఈ పరదా వేశారు అనే దానికి ఇప్పుడు పెద్ద గొడవలు పడాల్సిన అవసరం లేదు. పరదా వెనకున్న సీక్రెట్ అది. ఈవిడ కూడా పల్లకిలో పరదాలో కూర్చొని ఉంటుంది. కొంత దూరం వెళ్ళాక చీకటి పడిపోతుంది. చీకటి పడిపోయాక అనుకోకుండా ఈ దోపిడీ దొంగల ముఠా వాళ్ళు అటాక్ చేస్తారు. అయితే ఈవిడకి చెప్తారు, మీరు మా స్థావరానికి వచ్చేయాలి, మీరంతా, మా ముఠా అధిపతి మీకు అతిథి సత్కారం చేస్తాడు, చేసి మిమ్మల్ని పంపిస్తాడు అని. ఆవిడకి తెలుసు ఈ అతిథి సత్కారం ఎలా ఉంటుంది, అందులో తను స్త్రీగా ఇక్కడ పల్లకిలో ప్రయాణం చేస్తోంది అని తెలిసి ఆవిడ ఒక ముఠాలో ఉన్న ఒక అతన్ని పిలిచి చెప్తుంది, చూడు బాబు, కొన్ని కారణాల వల్ల నేను మీ ముఠా నాయకుడి దగ్గరికి రాలేను, మీ ఆ నాయకుడినే నా దగ్గరికి రమ్మనండి, మేము ఇక్కడ వేచి ఉంటాము అని చెప్తుంది. ఏమంటే ధైర్యం అంటే అదండి. వెంటనే నాయకుడు అంటే పరదా తీదు, ఆ పరదాలోంచే చెప్తుంది. ఈ ముఠాల్లో ఒక అతను వెళ్ళి, అయితే ఒక ఐదు నిమిషాలు ఇక్కడే వేచి చూడండి, వేచి ఉండండి, మేము మా నాయకుడిని పిలుచుకొస్తాం. ఐదు నిమిషాల్లో నాయకుడు వస్తాడు. నాయకుడితో ఆవిడ చెప్తుంది, మీ స్థావరానికి నేను రాలేను అతిథి మర్యాదలు తీసుకోవడానికి, ఎందుకంటే నా భర్త ఆజ్ఞ లేనిదే నేను ఏ పని చేయను, నేను ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడి నుంచి ఎక్కడికి రావాలి, ఇవన్నీ కూడా నిర్ణయించేది నా భర్త. ఆయన నిర్ణయంలోనే నాకు చాలా ఆనందం ఉంది. కానీ ఇక్కడ ఇప్పుడు మీ స్థావరానికి రావడానికి నా భర్త పర్మిషన్ తీసుకోవాలి, కాబట్టి నేను ఇంటికి వెళ్ళి మా భర్తతో మాట్లాడి ఆయన సరే అంటే తప్పకుండా నేను మళ్ళా వస్తాను అంటే, ఈ ముఠా నాయకుడికి చాలా కోపం వచ్చేస్తుంది. వచ్చేసి, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, నా నా స్థావరానికి వచ్చిన స్త్రీ మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళిపోవడమేనా, అసలు వెళ్ళే ప్రసక్తే లేదు అంటే, ఈవిడంటుంది, మెల్లగా ఒక చిన్న సీక్రెట్ చెప్పాలి మీకు, మీ నాయ ఆ ముఠా అందరినీ పక్కకి పంపించి మీరు ఒక్కరు ఒంటరిగా నా పల్లకి దగ్గరికి రండి అంటుంది. అంటే ఈ గొంతులో ఉన్న తీపితనం, ఆ గొంతు ఆవిడ మార్చి చాలా స్వీట్గా ఎమోషనల్గా మాట్లాడుతుంది. మాట్లాడితే ఈ వాళ్ళ నాయకులంతా పక్కకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయాక ఇతను దగ్గరగా వస్తాడు. పల్లకి దగ్గరగా వస్తే ఇలా కొంచెం పరదా జరుపుతుంది. మహోన్నతమైన అందం ఆమెది. ఆ పరదా కొంచెం జరిపి ఏం చేస్తుంది, ఆ ఖడ్గాన్ని తీసుకు పొడి చేస్తుంది. చనిపోతాడు ఆ క్షణాన. వెంటనే ఈ ముఠా నాయకుల్ని పల్లకితో ఉన్న పల్లకిలో ఉన్న వాళ్ళందరూ ఎదుర్కొంటారు. అక్కడికక్కడ అంతా సబ్సైడ్ అయిపోతుంది. ఈమెను తిరిగి పల్లకీలో మామూలుగా తన ఆవిడ స్థావరానికి ఆవిడ తెస్తారు. ఇక్కడ ఆవిడ తన మాన రక్షణకే అనుకోండి, తన పతివ్రత ధర్మమే అనుకోండి, ఒక ఉపాయాన్ని ఆలోచించి ఆ ముఠా నాయకుడిని తన పల్లకీ దాకా రానిచ్చింది. రానిచ్చి ఆయనని సంహరించింది. దుష్ట శిక్షణ శిష్ట రక్షణలో స్త్రీ చాలా పెద్ద అడుగు వేసి వారి జీవితాన్ని, వారి యొక్క పాతివ్రత్య ధర్మాన్ని కాపాడుకున్న ఎంతోమంది స్త్రీల కథలు మన భారతదేశంలో ఉన్నాయి. అందులో ఇది ఒకటి. ఇప్పటికీ కతియావార్లో ఈవిడని, ఈవిడ పేరు రత్న, ఈవిడ ఇంకా కూడా చాలామంది స్త్రీలతో పూజలు అందుకుంటుంది. సో స్త్రీలకు కావాల్సింది ఏంటంటే స్త్రీత్వం కావాలండి ముందు. She should be a best home maker. ఇంటిని చక్కదిద్దాలి. ఇంటిని చక్కదిద్ది భర్తని పిల్లల్ని సంరక్షించి వారి యొక్క వారికి ఆవిడ ఆలంబన అవ్వాలి, వారికి ఆవిడ ఆదర్శం అవ్వాలి, వారికి ఆవిడ గొప్ప. ప్రతి పిల్లలకి తల్లి ప్రథమ గురువు అంటారు. ఆ గురుస్థానాన్ని తల్లి కాపాడుకోవాలని ఈ కథని మంచి పాజిటివ్గా అందరూ ఆలోచించి అర్థం చేసుకోవాలని కోరుతూ శ్రీమాత్రే నమః.